ప్రియ దేవుని సంగమా, ఈ రాత్రికాల సమయంలో కొన్ని నిమిషాలు దేవునితో సహవాసము, దేవునితో సహవాసము. దరిదాపుగా ఈ దేవునితో సహవాసము అనేది ఒక్కొక్కరు ఒక విధంగా ఏర్పాటు చేసుకుంటారు. ఈ ఒక్కొక్కరు ఒక విధంగా ఏర్పాటు చేసుకునే దానిలో సిటీలోనైతే ఎక్కడో చర్చి ఉంటుంది. విశ్వాసుల గృహాలు అంటే ఇండ్లు బాడుగా వాళ్ళకు దొరికిన స్థలంలో తీసుకుంటారు. అక్కడోటి అక్కడోటి ఎక్కడెక్కడో ఆ సిటీ అంతా ఒక్కొక్కరికి మైలు 2 మైళ్ళు ఇట్లా దూరం ఉంటాయి ఇండ్లు. కాబట్టి ప్రతిరోజు వెళ్ళలేరు, కానీ వారి ఇంట్లో ప్రార్థన చేసుకోవచ్చు. కుటుంబ ప్రార్థన. కొర్నేలి భక్తుడు కుటుంబ ప్రార్థన చేసుకునేవాడు. ఏబు భక్తుడు కుటుంబ ప్రార్థన చేసుకునేవాడు. లిదియా కూడా తన ఇంటిలో ప్రార్థన చేసుకునేది. అయితే అనుకూలంగా ఉండే పరిస్థితులు, చర్చికి అనుకూలంగా, మందిరానికి అనుకూలంగా కొన్ని అడుగుల దూరము మందిరాలకు రాదగినంత దగ్గరగా ఉండే వారి నిమిత్తము వాక్యము ఇలాగున మాట్లాడుతుంది. సామెతలు 8:34 తీయండి.
నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు.
దేవుని గడప, దేవుని గవిని, దేవుని సన్నిధి, ప్రార్థనా మందిరం. అనుదినము అంటే ప్రతిదినము నా గడప యొద్ద నా ద్వార బంధముల యొద్ద కనిపెట్టుకొని కాచుకొని నా ఉపదేశము వినువారు. కీర్తనకారుడు అన్నాడు కదా, భక్తిహీనుల గుడారములలో నివసించుట కన్నా నా దేవుని గుడారము దగ్గర ఉండుట నాకు మేలన్నాడు. ఫ్రెండ్షిప్ను బట్టి, స్నేహితులను బట్టి, అనుకూలతను బట్టి ఈ ఇంటి వాళ్ళు కొన్ని పనులు వదిలిపెట్టి ఆ ఇంటికాడ పోయి మాట్లాడతారు, సహజమే. ఈ ఇంటి వాళ్ళు అవసరమైతే స్నేహం కుదిరితే ఈ ఇంటికాడ వచ్చి మాట్లాడతారు. ఇంకా కొందరు చాలా దూరంగా ఉన్నప్పటికీ వెళ్ళి కలిసి మాట్లాడి తృప్తి చెందుతారు. కానీ దేవుని సన్నిధిని విస్మరిస్తారు. దేవుని సన్నిధిలో ఏముంది అంటే, మనం చాలాసార్లు చదువుకున్నాం కదా, 16వ కీర్తనలో 11వ వచనాన్ని చదవండి. దేవుని సన్నిధిలో ఏమి దొరుకుతుంది?
జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
ఆగు. సన్నిధిని, నీ సన్నిధిని అంటే దేవుని సన్నిధి. ఇది దేవుని సన్నిధి. దేవుని సన్నిధిలో సమస్యలకు పరిష్కారం ఉన్నది. దేవుని సన్నిధిలో హృదయములో నెమ్మది కలుగుటకు కారణము కలదు. దేవుని సన్నిధిలో దేవుని ఉపదేశము ద్వారా జీవిస్తూ నడుచుకునేటటువంటి బలము దొరుకుతుంది దేవుని సన్నిధిలో. మనం ఒకసారి దానియేలు గ్రంథాన్ని కనుక ఆలోచన చేస్తే ఏమని మాట్లాడుతున్నాడు అంటే 6వ అధ్యాయము 16వ వచనం, 6:16 చదవండి.
అంతట రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి సింహాల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని.
దానియేలుతో చెప్పెను.
అనుదినము ప్రతిదినము నీవు ప్రార్థించే నీ దేవుడు, నీవు సేవించే నీ దేవుడు ఈ కష్టములో నుంచి, ఈ నష్టములో నుంచి, ఈ అపాయములో నుంచి, ఈ శోధనలో నుంచి నిన్ను తప్పక కాపాడును, లేక నిన్ను రక్షించును. అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడు. అమ్మ ఇక్కడ చూడండి, మందిరానికి ఎందుకు వస్తాము అంటే ప్రార్థన పెట్టినారు కదా అన్న ఉద్దేశం చేత రాకూడదు. నేను ఇప్పుడు కూడిక ముగించిన తర్వాత ఇంటికి వెళ్తాను. కాసేపు నా మనసుని వాక్య ధ్యానంలోనికి తీసుకొని పోతాను. పగలల్లా ఎవరెవరిని కూర్చో వింటాం, ఎవరెవరిని గురించి ఆలోచిస్తాం. కుటుంబ విషయాలు కొన్ని అనుకూలంగా ఉంటాయి, కొన్ని అనుకూలంగా ఉండవు. మనస్సునే వాక్యము మీదకు దృష్టి తీసుకొని వెళ్ళాలి మనం. మీకు చెప్పేదే కాదు, మీకు చెప్తున్నందుకు మాకు దేవుడు సులభంగా ఉంటాడు, దేవుడు మా దగ్గర ఉంటాడు అనేది కాదు. అది చాలా పొరపాటు. లోకం ఇది చెడ్డది. ఇంట్లో నలుగురుంటే నాలుగు రకాల మనుషులు ఉంటారు. ఇంట్లో 8 మంది ఉంటే 8 రకాలు ఉంటారు. అది కుటుంబమే. కానీ నిత్య దేవుని మీద మనస్సు దానియేలు వలె. అదే దానియేలు గ్రంథంలోనే ఇంకొక వచనంలో ఏమంటాడంటే చూడండి, అదే దానియేలు 20వ వచనం, 6వ అధ్యాయం 20వ వచనం.
గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు,
ఏ దేవుడు? దేవుడే జీవాధిపతి. ఈ చక్కనైన గంభీరమైన పేర్లు వదిలి ఏమేమో అక్కడక్కడ దేవుని దర్శించిన స్థలాల పేర్లు పెట్టుకుంటారు. రక్తము ప్రాణము, రక్తము జీవము. దేవుడు జీవాధిపతి, జీవము గల దేవుడు అనేది నాకు ప్రారంభంలోనే అర్థమైంది. జీవము గల దేవుడు, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు అంటూ
నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా?
చాలు. నిత్యము, అమ్మ మీరు చెప్పండి, నిత్యం అంటే ఏమి? రైటే. దిన్నము, ప్రతిదిన్నము, లేక ఎల్లప్పుడూ అంటే విడువకుండా. నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన. రాత్రి తెల్లవారుజామున ఆ మాట అంటుంటాడు. ఏసినప్పుడు ఏమంటున్నాడు దానియేలు 16వ వచనంలో? నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడే నిన్ను. కాబట్టి పాప క్షమాపణ నిమిత్తమే రక్షణ కాదు, పాప క్షమాపణ నిమిత్తం కూడా రక్షణ అవసరమే. ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, సమస్యలు, ఇరుగు పొరుగు వారితో విభేదాలు, వీటన్నిటి నుండి కూడా మనము దినదినము రక్షణ పొందవలసిన వారమై ఉన్నాము. బాప్తిస్మం రోజే రక్షణ కాదు, అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడు. ఆదికాండం 21:33 చూడండి.
అక్కడ నిత్య దేవుడైన యెహోవా పేరట ప్రార్థన నిత్య దేవుడు.
యా దేవుడు? మరి ఎందుకు లేట్ చేసినారు మీరు చదివేది? నేను మీతో మాట్లాడుకుంటూనే ఆ వచనాన్ని బుడికిన. ఫస్ట్లో అదే చెప్పింది, నిత్య దేవుడు. యా దేవుడు? నిత్య దేవుడు అంటే నిత్యముండు దేవుడు, నిరంతరముండు దేవుడు. నిన్న రాత్రి కూడా కీర్తన 10:16లో మనం జ్ఞాపకం చేసుకున్నాం కదా, ఆయన ఏ దేవుడు చూడి 10:16లో
యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు.
యెహోవా. ఇక చూడే, సచ్చిన మాట తీరుత ఘాటుగా చదవల్ల. యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు. దేవుని సన్నిధిలో బలము ఉన్నది. దేవుడు బలవంతుడు. బలహీనులమైన మనకు బలాన్నిస్తాడు దేవుడు. మనము 84వ కీర్తన 4వ వచనం చదువు.
నివసించువారు ధన్యులు.
యాడ నివసించువారు? ఇది మందిరము, దేవుని స్థలము ప్రత్యేకంగా కేటాయించుకున్నది. నీ మందిరము నందు నివసించువారు.
దానియేలు భక్తునికి ఇంటి మేడ గదిపై కూడా మందిరం ఉన్నది. ఆయనకు గదులు, ప్రార్థనా గదులు. మత్తయి సువార్తలో గనక వెళ్ళగలిగితే ప్రతి కుటుంబమునకు ఒక గది అవసరం. నువ్వు ఇంటిలో ప్రార్థన చేయనప్పుడు నీ గది తలుపులు మూసుకొని ప్రార్థన చేయాలి. మీకు తెలుసో లేదో, బయట ఇతరులు ప్రభువుని ఎరగకపోయినా దేవుని గుడి అనేది ఒకటి పెట్టుకుంటారు. మీ అందరికీ తెలుసు వాళ్ళ సంగతి. ఎవరంటే ఎవరు బోరు దాంట్లో దీపం అంటించడానికి ఒకరిని కేటాయించడం, ఇది నీ పని. మనకు లేవు అటువంటివి. ఇక్కడ కొందరు ఏర్పాటు చేసుకున్నారు గదులు, నాకు తెలుసు, వాళ్ళ పేర్లు చెప్పను. కానీ అందులో మరి వాళ్ళు ప్రార్థిస్తున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ అది వాళ్ళకే తెలుసు. కాబట్టి దేవుని సన్నిధిలో బలము ఉన్నది. 5వ వచనం చూడు, అదే కీర్తనే, 84వ కీర్తన 5వ వచనం.
నీ వలన బలమునందు మనుషులు ధన్యులు.
నీ వలన బలమునందు మనుషులు. దానియేలు భక్తుడు దేవుని వలన బలమునందాడు. అందుకొరకే విశ్వాసమునకు కలుగు పరీక్షలో అతడు ధైర్యంగా నిలిచాడు. నేను ఒక అర్థమయ్యేది చెప్తాను. రోజు నీకు శోధనలు వస్తాయి, సాక్ష్యంగా కాపాడుకోవాలి. రోజు నీకు సమస్యలు వస్తాయి, అన్నదమ్ముల నుంచి సమస్యలు, భూ సంబంధమైన వాటి నుంచి సమస్యలు, డబ్బు ఆర్థికంగా అప్పులు పంచుకునే దానిలో సమస్యలు, ప్రతి విషయంలో నీకు సమస్యలే. వీటన్నిటి నుండి మనం రోజు రోజు రక్షణ పొందాలి. అంటే సచ్చి బతకాలి, వాటిలో ఇరుక్కోకూడదు, వాటిలో కూరుకొని పోకూడదు. 5వ వచనం ఏం చదువుకున్నాం?
నీ వలన బలమునందు మనుషులు
నీ వలన బలము నొందు మనుషులు.
ధన్యులు.
7వ వచనంలో ఏముంది
వారు నానాటికి
అంటే రోజు రోజుకి
బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు.
ఇంకా చూడండి, వారు నానాటికి అంటే ప్రతిరోజు బలాభివృద్ధి నొందుచు, శక్తి నొందుచు ప్రయాణము చేయుదురు, లేక యాత్ర చేయుదురు.
దేవుని సన్నిధిని విడవకూడదు, దేవుని మందిరమును విడకూడదు. నువ్వు నిద్రపో పాటలే పడతావో, నువ్వేం చేసుకుంటావో, ఖచ్చితంగా మందిరంలో నువ్వు హాజరైనావంటే దేవుడు నీకు తగిన సమయంలో ఏదో ఒక మేలు చేస్తాడు. దేవుని సన్నిధిలో నిత్య సంతోషము కలదు. ఆయన నిత్య దేవుడు, ఆయన అనుదినము మనతో ఉండే దేవుడు, ఆయన నిరంతరము ఏలువాడై ఉన్న దేవుడు. చాలామంది ఎప్పుడెప్పుడే ఉంటుందన్నా మీ ఊర్లో ప్రార్థన అంటే, మా ఊర్లో ఆదివారం ఉంటుంది సార్, మా ఊర్లో మంగళవారం ఉంటుంది సార్, మా ఊర్లో శుక్రవారం ఉంటుంది సార్, ఇంకా ఇతర దినాలలో గాడిదలుగా ఆయనకు పోతాం సార్. ఏమంటే మరి ఇంకా అంతే కదా, అంటే ఎంత సుఖము. అందుకొరకే తిమోతికి రాస్తూ పౌలు అంటాడు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు. ఇప్పుడు చెప్పానే మొదట, సిటీలో ఉన్నారబ్బా, దూర దూరము మందిరానికి రాలేరు అంటే అదొక బలహీనతే, అది కూడా బలహీనతే. కానీ దూర దూరంగా ఉండేదాన్ని బట్టి పోయి రాలేరు. ఇంట్లో ప్రార్థన పెట్టుకోవచ్చు, కుటుంబ ప్రార్థన చేసుకోవచ్చు. వాటికి కొన్ని పేర్లు చెప్పాను. ఇక అనుకూలమైన ఇప్పుడు మన మధ్య అంటే ఈ జూలకల్లులో మందిరం ఉంది. ఒక్కొక్క ఇంటికి మైలు దూరం ఉంటుందా? ఒక్కొక్క ఇంటికి మైలు దూరం ఉంటుందా అమ్మా? సేనైతే పొలాలైతే అర్ధ పొరలంగు, మహా ఎక్కువ అంటే పొరలంగు దూరము. ఏవి పొలాలు. మందిరము మైలు దూరం, ఎవరు రావల్లా? ఇప్పుడు మైలు రాయి దాటి రావాలంటే కష్టం కదా. కాబట్టి అపోస్తుల కార్యం 2:46లో చూస్తే, అపోస్తుల కార్యం 2:46,
మరియు వారేక మనస్సులై
మరియు వారు ఏక మనస్కులై
ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు.
ప్రతిరోజు కూడుకొనుచుండిరి. మళ్ళీ అది ఎంత కాసేపు నిలబెడతాం. మరియు వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, తప్పిపోకుండా కూడుకొనుచు. ఎక్కడ కూడుకుంటుండ్రి? కీర్తనాకారుడు అంటాడు, నీ సన్నిధిలో నేనెప్పుడు కనబడేదను? నీ సన్నిధిలో ఆతురత, భక్తి, ఆ తృష్ణ.
నేను ఒక మాట చెప్తున్నా, ఆయన ఆదివారము దేవుడు కాదు. ఆయన ఆదివారము దేవుడు కాదు. సూర్యుడు ఎప్పుడెప్పుడు? సూర్యుడు అది ఎవరు నియమించిరి? అయ్యో, నీ కొరకు ఇంత మేలు చేస్తే మందిరానికి ఒక 20 అడుగులు వేస్తే వచ్చే మందిరానికి రాకుండా ఆదివారం, ఇది చాలా బాధాకరమైన విషయం. చూడండి, 42వ కీర్తన. 42వ కీర్తన ఏమంటున్నాడు కీర్తనాకారుడు? ఇంతసేపా? అదే మరి. అయ్యయ్యో,
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ఇంకేమంటాడు?
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది.
తృష్ణగొనుచు ఉన్నది. ఇంకేమంటాడు?
jeevamugala devuni కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు
నేనెప్పుడు వచ్చేదను,
ఆయన సన్నిధిని నేనెప్పుడు
దేవుని సన్నిధిని కనబడేదను. ఇది భక్తుల ఆరాటము, ఇది భక్తుల ఆరాటము, ఇది భక్తురాండ్ర పోరాటము. పనులు ఎప్పుడు లేవు నీకు, ఎప్పుడు ఉంటాయి. ఏ దానికి కేటాయించే టైం దానికి కేటాయించుకొని ప్రభుని స్తుతించాల. అందుకొరకే దానియేలుతో అన్యుడైన రాజు అన్నాడు బెల్షాజరు, దానియేలు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షిస్తాడు. అదే కిందికి వస్తే 26 వచనంలో అన్నాడు కదా, దానియేలు తప్పక అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అన్నాడు. ఆదికాండం 21:30 మనం జ్ఞాపకం చేసుకున్నాం, నిత్య దేవుడు, నిత్య దేవుని పేరట అక్కడ ప్రార్థన చేశాను అని. సామెతల్లో చూసాం కదా, అనుదినము ఆయన గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వార బంధముల యొద్ద నా వినువారు ధన్యులు. ఒక భక్తుడు అన్నాడు, వస్తే పాడండి, రాకుంటే ఆలాపన చేయండి. అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు. అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్లతో. ప్రతిరోజు తల్లి కన్నా తండ్రి కన్నా. అందుకొరకే యిర్మీయాలో అన్నాడు, మొన్నే చదివించాను, నా ప్రజలు ఎన్ని దినాలు మరిసిరి. అది చూడండి, ఈ పాటి అనే బదులు చదివేస్తే అయిపోయాయి కదా.
కన్యక తన ఆభరణములను మరచునా?
కన్యక తన ఆభరణము మరచునా,
పెండ్లి కుమారి
పెండ్లి కుమారి తన వడ్డానము మరచునా,
నా ప్రజలు
నా ప్రజలు లెక్కలేనన్ని దినములు.
నన్ను మరచి ఉన్నారు.
ఆదివారం ఒకటే, ఆదివారం వస్తే ఆదివారం, బువ్వ కూడా ఆదివారం తింటే ఆదివారం, నీళ్ళు కూడా తాగేది ఆదివారం తింటే తాగితే ఆదివారం తాగేది. ఎంత బ్యాడ్ లైఫ్ అండి, ఎంత బ్యాడ్ లైఫ్ అంటే ఎంత చెడ్డ జీవితం. కాబట్టి ఆయన నిత్య దేవుడు, నిరంతరము స్తోత్రార్హుడు. ఆ చివరి మాట చూడండి, రోమ 9:5. పితరులు వీరివారు క్రీస్తు శరీరమును బట్టి వీరిలో పుట్టెను.
ఆయన సర్వాధికారి అయి దేవుడై ఉండి
నా ఎగరగొట్టేస్తవి. ఆయన సర్వాధికారి అయిన దేవుడయ్యుండి ఉందా? నా ఉందా? ఆ ఎక్కని అడుగుతున్నా అక్కయ్, నా ఉందా? అద్దాలు తెప్పిస్తాం నీకు. రైట్, చదువు.
ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు.
ఎప్పుడెప్పుడమ్మా? మరి నువ్వు ఏడుండాలా? అరే మందిరంలో హాజరు కావాలనే. నేను అడుగుతాను మిమ్మల్ని ఒక ప్రశ్న. ఇల్లు గొప్పదా మందిరం గొప్పదా? మందిరం గొప్పది కదా. కానీ దీంట్లోనైనా కనపడవు, కానీ ఇంటికాడ దినాం కనపడతావు. పొరపాటున నేను ఒక మాట అడుగుతా. ఓ పిల్లగాడు రాత్రి ఇంటికి రాలేదు, నిద్ర వస్తుందా నీకు? పోనీ నీ కోళ్ళి కొట్లాడింటే నీ ఇంట్లో లేదా అలా, నీకు నిద్ర వస్తుందా? పోనీ కోళ్ళు కొట్లాడి తిట్టింటే నీ కొడుకు బయటికి పోయినాడు, నిద్ర వస్తుందా నీకు? కొట్లాడినా తిట్లాడినా ఏడుండాలా? ఏడుండాలా? మరి కాపాడే దేవుని ఇంటిలో ఒక గంట సేపు కనపడకూడదా? అందుకొరకే భక్తులు ఆయా సందర్భములను బట్టి అట్లట్లా పాడారు. పల్లవి పల్లవి మాత్రమే. రేయి పగలు నీ పద సేవ జీవదా. ఎప్పుడెప్పుడు? రేయి పగలు, రేయి పగలు. ఎల్లవేళలందు కష్టకాలమందు, ఎల్లవేళలందు కష్టకాల, ఎల్లవేళలందు కష్టకాలమందు వల్లభుడు లేక దేవుణ్ణి స్తుతించండి. దేవుణ్ణి స్తుతించుడే ఎల్లప్పుడు. ఎల్లప్పుడు, ఎల్లప్పుడు అంటే ఎప్పుడు? మరి అర్థం చేసుకోండి. రానోళ్ళకి చెప్పండి, గిచ్చండి, గిల్లండి, తిట్లు తినండి, రాకపోదామనండి. ప్రార్థన చేసుకుందాం.